హలో అండి, ఇంకా మనమైతే ఇప్పుడు బోల్ ప్యాలాల ముద్దలు, మరమరాల ముద్దలు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇంకా ముందుగా అయితే బెల్లం తీసుకోవాలండి. ఒక బోల్ ప్యాలాల ప్యాకెట్కు నేను అర కేజీ వరకు బెల్లం తీసుకొని ఇంకా ఒక గ్లాస్ వరకు వాటర్ పోసి అందులో నలకలు ఏమైనా ఉన్నాయా అని అయితే వడగట్టుకుంటున్నానండి. ఇదైతే నేను తీసుకున్న బెల్లం కాదు, ఆ రోజు వేములవాడ రాజన్నది ఎత్తు బంగారం వచ్చిందని మీకు చూపించాను కదండి, అదే. అందుకొరకే ఏమైనా నలకలు ఉంటాయేమో అని అయితే ఇలా వాటర్ వేసి అయితే ఇంకా కరిగించి వడపోసుకుంటున్నానండి. ఇలా వడపోసుకుంటే ఏమైనా నలకలు ఇసుక అలాంటివి ఉంటే పోతాయండి. ఇంకా ఇలా చక్కగా బెల్లపు నీళ్ళన్నీ వడగట్టుకొని ఇంకా ఆ నీళ్ళనైతే ఇప్పుడు మనం స్టవ్ పైన పెట్టి ఆనకం వచ్చే వరకు ఉడికించుకోవాలండి. అర కేజీ బెల్లానికి ఒక బౌల్ పేలాల ప్యాకెట్ అయితే తీసుకున్నాను నేను, కొలతలు అయితే. ఇంకా చాలా బాగుంటాయండి మరమరాలు తినడం వల్ల కూడా హెల్త్కి చాలా మంచిది అని అయితే చెప్తారండి. ఇంకా ఇలా మనం వీలున్నప్పుడల్లా చేసి పెట్టుకుంటే అప్పుడోటి అప్పుడోటి నోట్లో వేసుకొని తినచ్చండి. ఇంకా బెల్లం అయితే స్టవ్ పైన పెట్టాం కదా, బెల్లపు నీళ్ళు ఇంకా చక్కగా ఉడికి దగ్గర పడుతున్నాయండి. ఇంకా ఇలా దగ్గర పడుతున్నప్పుడు ఒక గిన్నెలో వాటర్ వేసి బెల్లం ఇలా గట్టిగా రావాలండి, ఉండలాగా రావాలి నీళ్ళల్లో వేస్తే. అలా వచ్చిన తర్వాత ఇంకా స్టవ్ పై నుండి దింపేసుకొని మనం మరమరాలు వేసుకొని కలుపుకోవాలండి. ఇంతే అండి. ఇంకా కలుపుకొని వేడిగా ఉండగానే చేతులకు తడి అంటించుకుంటూ ఒక గిన్నెలో నీళ్ళు పోసుకొని తడి అంటించుకుంటూ ముద్దలు కట్టుకోవాలండి. ఇంకా చల్లారిన కొద్దీ గట్టి పడుతుందండి. ఇంకా మళ్ళీ మళ్ళీ స్టవ్ పైన పెట్టి వేడి చేసుకుంటూ చేయాలండి. గట్టిగా అయింది కదా ఇంకా మళ్ళీ రావేమో అని అనుకోవాల్సిన అవసరం లేదండి. ఇంకా ఇలా చక్కగా బెల్లం కలిసిపోయే వరకు అయితే కలపాలండి. మరి thank you friends, మా Anu care of Srinu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. ఉంటానండి. ఇంకా ఈ మరమరాల ముద్దలు ఇంకా షార్ట్ వీడియో కూడా పెట్టానండి ఇదివరకైతే. ఇంకా ఎవరైనా కావాలంటే ఆ షార్ట్ వీడియో కూడా చూసేయండి. ఇంకా మేమైతే మొన్న ఇదే ఎత్తు బంగారం వచ్చింది కదా అండి, ఇంకా దాంతోనైతే చేసుకుందాము అని పనిలో పనిగా మీకు మరొకసారి ఇంకా వివరంగా చూపిద్దామని అయితే మళ్ళీ వీడియో అయితే తీసానండి. ఇంకా తెలియని వారు, కొత్త వారు ఎవరైనా నా ఛానల్ని చూస్తూ ఉంటే ఇంకా తెలుసుకొని నేను ఎలా చేస్తున్నానో అన్నీ గమనించి ఇంకా మీరు కూడా ఇలాగే చేసుకోండి. ఇంకా బెల్లం మొత్తం ప్యాలాలకంతా కలిసేలాగా ఇలా అయితే కలుపుతున్నానండి నేను.
ఇంకా బెల్లం పాకం చల్లారిన కొద్దీ గట్టి పడుతుందండి. మళ్ళీ స్టవ్ పైన కొద్దిసేపు పెట్టగానే గంజుకు పట్టి అడుగు నుండి ఊడి వచ్చేస్తుందండి. ఇంకా భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఇంకా చల్లారిన కొద్దీ కొద్దిసేపు స్టవ్ని నిదానంలో పెట్టి ఇంకా గంజు దానిపైన పెట్టయితే ముద్దలన్నీ కట్టుకోవచ్చండి. ఇలా ముద్దలు కట్టి ఒక 5-10 నిమిషాలు ఆరబెట్టి డబ్బాలో నిల్వ చేసుకుంటే ఎన్ని రోజుల వరకైనా ఉంటాయండి. ఇంకా చిన్న పిల్లలు ఉన్నవారైనా పెద్ద పెద్ద వాళ్ళకైనా ఎవరికైనా కానీ అప్పుడోటి అప్పుడోటి ఇలా టైం పాస్ లాగా తినచ్చండి. ఇంకా మా ఇంటికైతే గెస్ట్లు అయితే వచ్చారండి. ఇంకా వాళ్ళకు మధ్యలో అయితే టీ స్నాక్స్ అయితే ఇచ్చాను. ఇంకా మధ్య మధ్యలో ఆ పని ఈ పని చేస్తూనే అత్తమ్మకు ఏమేమి కావాలో అవన్నీ అందిస్తున్నాను. ఇంకా స్టవ్ పైన పెట్టి వేడి చేసి ఇవ్వమన్నా కొద్ది ఇంకా వేడి చేస్తున్నాను. అలా 3 సార్లు వేడి చేసిన తర్వాత మొత్తం బోల్పాల ముద్దలు అయిపోయాయండి. ఇలా గట్టిగా అయితే ఇంకా మళ్ళీ స్టవ్ పైన ఇలా పెట్టి అంటే చూసారా ఎలా ఊడి వస్తుందో. ఇంతే అండి, భయపడాల్సిన అవసరం లేదు. అంతే, స్టవ్ పైన పెట్టి ఇలా దగ్గరికి చేసి మళ్ళీ ముద్దలు కట్టుకోవడమే, అంతేనండి. మరి మరమరాల ముద్దలు చేసుకోవడం అయితే మీకు ఇప్పటికే వచ్చిందని అనుకుంటున్నానండి. ఇంకా భయపడాల్సిన అవసరం అయితే ఏదీ లేదండి. ఇలా ఈజీగా చెయ్యరాని వాళ్ళు కూడా ఈ వీడియో ఒక్కసారి చూసారంటే ఇంకా మీరు కూడా హాయిగా చేసుకొని తినేయచ్చండి. మరమరాలు అయితే మా మరమరాల లడ్డూలు అయితే ఇన్ని అయ్యాయండి. ఒక్క ప్యాకెట్కి అర కేజీ బెల్లంకే ఇన్ని మరమరాల ముద్దలు అయితే అయ్యాయండి. ఇంకా నెక్స్ట్ నుంచి ఇంకా తినడమే తర్వాయండి. ఇంకా మరమరాల ముద్దలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటాను.